TADA media వార్తలకు స్వాగతం. కామారెడ్డిలో అమృత్ ప్రాజెక్టుల సమగ్ర సమీక్షకు నేతృత్వం వహించిన షబ్బీర్ అలీ అమృత్ పథకం అమలుపై సోమవారం తెలంగాణ సచివాలయంలో ప్రభుత్వ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ సలహాదారు మహమ్మద్ అలీ షబ్బీర్ సమీక్ష సమావేశం నిర్వహించారు.
ఒక మాట
ఓకే, కలెక్టర్ కామారెడ్డి.
మనకి లక్కీగా దీనిలో అవుట్ ఆఫ్ నైన్ ట్యాంక్స్ మొత్తం, అంటే డబ్ల్యూటీపీ ప్లస్ నైన్ ట్యాంక్స్ లో ఒక రెండు తప్పించి మిగతావన్నీ మున్సిపల్ ల్యాండ్స్ సార్. వాళ్ళు ఆ రోజు అనుకుంటే ఆ రోజు మున్సిపల్ కమిషనర్ ఈ అంటే ఏం లేదు మనకి ఈ అమృత్లో ఏంటంటే ఆ పర్టికులర్ ఈ దీన్ని పబ్లిక్ హెల్త్ కా లేకపోతే ఇంకోటి నాకు ప్రొసీజర్ కరెక్ట్ తెలియదు కానీ ఇది ఇయర్ మార్క్ చేసేసి వాళ్ళ రికార్డులో కూడా అది ఇంత ఇంత ఎక్స్టెంట్ మనం ఇచ్చామని ఉండాలి.
కలెక్టర్ గారు, Good morning. ఇది ఇప్పుడు మా దగ్గర ఈ అమృత్ మీద మెగా అండ్ మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఓవర్ ప్రజెంటేషన్ చేస్తున్న ఇస్తున్నారు. ఈ వాళ్ళు ఇక్కడ మున్సిపల్ చైర్మన్ కూడా వచ్చినారు, కమిషనర్కు మళ్ళీ నాకు జేసీ గారు, అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినారు, సార్ ఇక్కడ అవసరం ఉంది అంటే సరే అన్నాము. ఈ దీంట్లో కొన్ని ల్యాండ్స్ ఇప్పుడు నిజామాబాద్ అండ్ కామారెడ్డి ఇస్తున్నారు. నేను రెండు చోట్ల రిప్రజెంట్ చేస్తున్నా కాబట్టి ఆ, మనకు ఇది ల్యాండ్ టు హ్యాండ్ ఓవర్ చేసేందుకు రెండు చోట్ల, ఒకటి ఇందిరానగర్ కాలనీలో డ్రైవర్స్ కాలనీలో ఒక స్కూల్ బిల్డింగ్ డెమాలిషన్ టైప్లో ఉంది అట, అదొకటి, ఇస్లాంపూర్ ఒకటి. ఒకసారి వీళ్ళు వస్తా అంటున్నారు, మీరు టైం ఇస్తే ఫుల్ ప్రజెంటేషన్లో ఉన్నారు. ఎక్కడెక్కడ lands to be hand over ఇచ్చేస్తే వాళ్ళు ఆ, పని ఇప్పుడు ఇమీడియట్లీ స్టార్ట్ చేస్తా అంటున్నారు. సర్వే అండ్ అది అక్కడ కొన్ని శాంపుల్ తీసుకొని జువాలజీ డిపార్ట్మెంట్కి పంపాలి కదా. हेलो, हाँ, इनको कब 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 भी जाना है लोगों को? Day after tomorrow Nizamabad collector साहब टाइम दिए उन लोगों को. कल आ सकते वो तरह रे कल थ्री ओ क्लाक. हाँ, हो वही कल आफ्टर थ्री ओ क्लाक. परसों निजामाबाद करके तीन इवनिंग आप पे ना बोलेंगे. अच्छा है, वो बेस्ट बेस्ट है, वैसे करें ठीक. ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గర అక్కడికి లెవెన్ ఓ క్లాక్ చేసుకుని త్రీ ఓ క్లాక్ ఇదే ఒకటే దినంలో అయిపోతుంది మీకు.
సరే, ఎల్లుండి.
ఎల్లుండి
అంతే.
చెప్పండి ఇంకా ఉంది కదా.
అంతే సార్, ఇంకా రెండు మూడు స్లైడ్స్. సో దీనిలో మనకి ఈ